Welcome to our channel Vasantha's library. నేను అడిగే క్వశ్చన్స్కి మీకు ముందుగా తెలిస్తే answer చేయొచ్చు. ఎంతమంది ఎన్నిటికి కరెక్ట్ answer గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేయకముందు ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ రెండు ఇమేజ్లను కలిపితే ఒక డ్రింక్ పేరు వస్తుంది. ఆ డ్రింక్ ఏంటి? బాగా ఆలోచించి కామెంట్ చేయండి. Answer ఏంటో తెలుసా? పెప్సీ. నాకంటే ముందు ఎంతమంది గెస్ చేశారు? ఈ రెండింటిని కలిపితే ఒక సబ్జెక్ట్ పేరు వస్తుంది. అదేంటి? Answer ఏంటో తెలుసా? హిస్టరీ. ఈ రెండింటిని కలిపితే ఒక యానిమల్ పేరు వస్తుంది. ఆలోచించి కామెంట్ చేయండి. Answer jelly fish. నాకంటే ముందు answer ఎవరు గెస్ చేశారు? ఈ మూడింటిని కలిపితే ఒక యానిమల్ పేరు వస్తుంది. ఆలోచించి కామెంట్ చేయండి. Answer ఏంటో తెలుసా? లాయన్. ఎంతమందికి తెలుసు ఇది? ఈ రెండింటిని కలిపితే ఒక ఫుడ్ ఐటెం వస్తుంది. ఆలోచించి కామెంట్ చేయండి. Answer tomato soup. అట్లాగే ఇక్కడ మీకు రెండు ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఏ ఆవు ఫేసు ముందుగా ఉంది? ఆలోచించి కామెంట్ చేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.